అతని మనసులో ఏం ఉందో తెలుసుకోలేక ఎలా నడుచుకోవాలో అర్థం కాక అయోమయ స్థితిలో ఉంది నా స్నేహితురాలు అంటూ తన కథనే స్నేహితురాలి కథగా వివరించింది ప్రియ. ఆమె వివరణతో అంతా గందరగోళంగా అనిపించింది అపర్ణకు. ఆమెకు కావలసినవన్నీ చూసుకోవడమేంటి, మళ్ళీ ఆమెను దూరం పెట్టడమేంటి అస్సలు అర్థం కాలేదు. అలాగే అందరితో బాగా ఉంటూ ఆమెతో మాత్రం సీరియస్గా ఉంటాడట. ఎక్కడైనా భార్యతో కదా సరదాగా ఉండాలి, ఇదెక్కడి విడ్డూరం మనసులో అనుకుంటూ ఆలోచనలో పడింది అపర్ణ. ఏంటి ఆలోచిస్తున్నావు అడిగిన ప్రియకు, ఏం లేదు, అసలు ఆ అబ్బాయికి ఈ పెళ్లి ఇష్టమేనా అని బదులిచ్చింది అపర్ణ. అదేంటి అలా అడిగావు? ఇష్టం లేకుండా ఎవరైనా ఒక మనిషిని పెళ్లి చేసుకుంటారా అనుమానంగా అడిగింది ప్రియా. ఏమో ఎవరికి తెలుసు, లేకపోతే ఆమెకు కావలసినవన్నీ చూసుకోవడం ఏంటి, మాట్లాడబోతే సైలెంట్ అయిపోవడం ఏంటి, బహుశా అతనికి ఆమంటే ఇష్టం లేదేమో అనిపించింది నాకు వివరించింది అపర్ణ. ఆమె మాటలకు ఆలోచనలో పడింది ప్రియా. అపర్ణే మళ్లీ మాట్లాడుతూ, నువ్వు వాళ్ళ పెళ్లికి వెళ్ళావా అని ప్రశ్నించగా, ఏ ఎందుకలా అడుగుతున్నావు తిరిగి ప్రశ్నించింది ప్రియా. అంటే ఒకవేళ నువ్వు వాళ్ళ పెళ్లికి వెళ్ళి ఉంటే అక్కడ ఏం జరిగిందో గుర్తు చేసుకోవచ్చు కదా, వారిద్దరి ప్రవర్తన ఎలా ఉంది, అతడు ఆ సమయంలో సంతోషంగా ఉన్నాడా లేక సంతోషంగా ఉన్నట్లు నటించాడా, ఇలాంటివేవైనా తెలిస్తే మనం ఏదైనా చేయొచ్చు అంది అపర్ణ. ఒక్క క్షణం తమ పెళ్లినాటి సందర్భం జ్ఞాపకం వచ్చిన ప్రియకు సంతోషంతో వెలిగిపోతున్న హర్షముఖం, మునమునలాడుతున్న తన ముఖం గుర్తొచ్చాయి. అదే విషయాన్ని చెబుతూ, అవును అతడు సంతోషంగానే ఉన్నాడు, కానీ నా స్నేహితురాలి ముఖమే డల్లుగా ఉంది అంది. అదేంటి, ఆమెకు ఈ పెళ్లి ఇష్టం లేదా ప్రశ్నించిన అపర్ణకు యథాలాపంగా, పెళ్ళంటే ఇష్టం లేక కాదు, పెళ్లి తర్వాత జీవితం గురించి టెన్షన్ పడుతూ అలా ఉంది. అదేంటంటే మా స్నేహితులలో ఒకరు పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఇక నీ కెరియర్కి బ్రేక్ పడినట్లేనా అని అడిగింది. అందుకు నా ఫ్రెండ్, కాదు, పెళ్లి తర్వాత కూడా ఉద్యోగం కంటిన్యూ చేయడానికి తాను చేసుకోబోయే అబ్బాయి అలాగే ఆ ఇంట్లోని వారు ఒప్పుకున్నారు అని చెప్పింది. అందుకు ఆ అమ్మాయి వెటకారంగా, ఇప్పుడు అన్నీ అలానే చెబుతారు కానీ చూస్తుండు, పెళ్లి తర్వాత నువ్వు కూడా నాలానే ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటూ ఉంటావు అంది. దాంతో ఆమెకు ఒకవైపు కోపం వచ్చినా మరోవైపు తన కెరియర్ గురించి కలవరం మొదలైంది. చెప్పాను కదా తనకు పట్టుదల ఎక్కువ అని, ఆ కోపంలోనే పెళ్లి ఫోటోలలో కూడా చాలా సీరియస్గా ఉంది అని ఆ రోజు జరిగింది గుర్తు చేసుకుంటూ పరిస్థితిని వివరించింది ప్రియా.
మరి ఆ తర్వాత ఏమైంది? ఆసక్తిగా అడిగిన అపర్ణకు, ఏమవుతుంది, అదే విషయాన్ని మరోసారి ఆ అబ్బాయికి చెప్పింది. ఇప్పటికీ ఉద్యోగం చేస్తోంది. అతడు ఎదురు చెప్పలేదు, సపోర్ట్ చేశాడు అని చెప్పింది ప్రియా. అవునా, ఏమని చెప్పింది? ఎప్పుడు చెప్పింది? అపర్ణ అడగగా, ఇంకెప్పుడు, ఫస్ట్ నైట్ రోజు అని బదులిచ్చిన ప్రియస్వరం ఏదో గుర్తొచ్చి అంతటితో మోగబోయింది. అపర్ణ ఏదో అడగబోయినంతలో బయట పెద్దగా ఉరుము ఉరుమగా ఎక్కడో పిడుగుపడినట్లు అర్థమైంది వారికి. అపర్ణ కడుపుపై చెయ్యి పెట్టుకుని కళ్ళు మూసుకొని దేవుడిని ప్రార్థించగా ప్రియ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే అపర్ణ కనిపించి కళ్ళనీళ్లు తుడుచుకొని సర్దుకుంటూ మంచంపై అపర్ణ పక్కనే కూర్చుంది. అపర్ణ చెయ్యి పట్టుకొని, భయపడక అపర్ణ, వేరే ఎక్కడో పిడుగుపడింది, ఇక్కడ కాదులే, నేనున్నాను కదా అని ధైర్యం చెప్పగా అపర్ణ మొహమాటంగా నవ్వి, ఇందుకేనేమో ఆయన నన్ను మా పుట్టింటికి వెళ్ళమని చెప్పేది. ఇవాళ నువ్వు కానీ తోడు లేకుంటే ఈ పాటికి ఏడ్చేసేదాన్ని. అయినా ఏంటో ఈ వాన ఇవాళ ఇంత అర్ధాంతరంగా మొదలై కొట్టి కురుస్తూనే ఉంది. కొంచెం సేపైనా ఆగడమే లేదు. కాస్త ఆగితే ఆయన ఇంటికి వచ్చేసేవారు. చివరి మాటలు బేలగా చెప్పింది. అపర్ణ భయపడుతుందని అర్థం చేసుకున్న ప్రియ ఆమెను మాటల్లో పెడుతూ, ఇంతకీ మీ పెళ్లి జరిగి ఎన్నాళ్లవుతుంది అపర్ణ, మీరు ఎలా కలిశారు అని ప్రశ్నించింది. అలా తమ పరిచయం గురించి, పెళ్లి గురించిన వ్యవహారాలు మాట్లాడుతూ భయం తగ్గి సరదాగా కబుర్లు చెప్పుకున్నారు వారు. అలా మాటల సందున తెలియకుండానే కాలం కరిగి రాత్రి 11 అయిపోయింది. ఫోన్లో సమయం చూసిన ప్రియ అదే విషయాన్ని చెబుతూ, ముందు నువ్వు తిని మందులు వేసుకో అపర్ణ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అనగా రాఘవ వచ్చే వరకు ఆగాలని ఉన్నా కడుపులో బిడ్డ ఉందన్న కారణం చేత వంటగదిలోకి వెళ్ళింది అపర్ణ. 2 కంచాలలో భోజనం వడ్డించుకుని వచ్చి ఒకటి ప్రియకు అందిస్తూ, నువ్వు కూడా తినేసై ప్రియా, వీళ్ళు వచ్చేసరికి ఇంకా ఎంతసేపు పడుతుందో తెలీదు అని చెప్పగా అపర్ణ కోసం కాదనలేక తాను కూడా తినడం మొదలుపెట్టింది ప్రియ. ఇద్దరూ భోజనం ముగించి కూర్చోగా అపర్ణ మందులు వేసుకుంది. సడన్గా ఎందుకో ప్రియకు హర్షకు ఫోన్ చేయాలి అనిపించి ఫోన్ అందుకొని కాల్ కలిపింది. నెట్వర్క్ కవరేజ్ ఏరియాలో లేదు అన్న మెకానికల్ వాయిస్ వినిపించి నిరాశ చెందగా, బయట జోరు వాన పడుతుంటే ఈ ప్రాంతంలో సిగ్నల్ దొరకదు ప్రియా, వాన తగ్గాక వచ్చేస్తారులే సర్ది చెప్పింది అపర్ణ. మళ్ళీ తనే మాట్లాడుతూ, ఇంతకీ మీ స్నేహితురాలి గురించి పూర్తిగా చెప్పలేదు అని ప్రశ్నించగా, అదా, ఇందాక నువ్వు అన్నప్పుడే గుర్తొచ్చింది, అది దాని కోపాన్నంతా వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు అతనిపై చూపించిందంట. వివరంగా చెప్పలేక ఒక్క మాటతో తేల్చేసింది ప్రియా. ఓ అలా అయితే అతను ఆమెకు భయపడుండాలి, బహుశా అందుకే అలా ప్రవర్తిస్తూ ఉండాలి అని తన అభిప్రాయాన్ని చెప్పింది అపర్ణ. అదెలా అయితే కోప్పడాలి, అంతేకాని భయపడడమేంటి అర్థం కాక అయోమయంగా ప్రశ్నించింది ప్రియా.
కోప్పడే మనిషి ఆ అమ్మాయికి కావలసినవి ఎలా చూసుకుంటాడు ప్రియా? అస్సలు పట్టించుకోడు. మరో విషయం ఏంటంటే ప్రేమ ఉన్నప్పుడు కోపం రాదు, కానీ భయం ఉంటుంది. అందుకే ఆమెకు కావలసినవన్నీ చేశాడు వివరించింది అపర్ణ. ప్రేమ? ఆశ్చర్యంగా అడిగిన ప్రియకు, అవును, ఆమె అంటే అతనికి చాలా ఇష్టమై ఉండొచ్చు. కానీ ఏవో మనస్పర్ధలతో గొడవపడి ఆమెను దూరం చేసుకోవడం ఇష్టం లేకపోవచ్చు. ఆమె దూరం అవ్వకూడదు అన్న భయంతో ఆమె విషయంగా జాగ్రత్తగా ఉండి ఉండొచ్చు. ఆమె తనతో ఉంటే చాలు అనుకుంటూ ఆమె విషయంగా అతని ఫీలింగ్స్ బయట పెట్టకపోవచ్చు. నాకు తెలిసి ఇదే జరిగి ఉండాలి. అలా లేకుండా వేరే ఏదైనా కారణం ఉండి ఉంటే వారు కలిసి ఉండటం వారిలో ఒకరికి ఖచ్చితంగా ఇష్టం లేదనే చెప్పాలి. గొడవలు లేకుండా కలిసి ఉండటం కూడా కష్టమే వివరంగా చెప్పింది అపర్ణ. ఆమె మాటలకు గత రాత్రి తనకు హర్షకు మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చి ఆలోచనలో పడింది ప్రియ. గత రాత్రి వేణు ఏర్పాటు చేసిన బ్యాచిలర్ పార్టీ నుండి తాగి తూగుతూ ఇంటికి ఆలస్యంగా వచ్చారు హర్ష రాఘవలు. రాఘవ అతన్ని మోసుకుంటూ వరండా వరకు తీసుకురాగా అతని నుండి హర్షను తన భుజంపైకి వాల్చుకొని ఇంట్లోకి తీసుకువెళ్ళింది ప్రియ. హర్ష బరువంతా తనపైనే పడటంతో అతి కష్టంగా అతన్ని మంచంపై పడుకోబెట్టింది. తాను వాలబోతూ ప్రియను కూడా మత్తులో తనతో లాగేసుకున్నాడు హర్ష. అదుపు తప్పి అతనితో పాటు మంచంపై పడిపోయింది ప్రియ. ప్రియ మంచంపై వాలితే ఆమెపై వాలాడు హర్ష. అతని బరువంతా పూర్తిగా మీద పడేసరికి ఊపిరాడక బలవంతంగా అతన్ని పక్కకు తొయ్యాలని ప్రయత్నించింది ప్రియ. అందుకు ఆమె బలం సరిపోలేదు. దాంతో మత్తులో నిద్రపోతున్న హర్షను లేపాలని చాలాసేపు పిలుస్తూ తట్టింది. కొంతసేపటికి లేచిన హర్ష మత్తుగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా అతి దగ్గరగా కనిపించిన ప్రియను చూసి, ప్రియా నువ్వేంటిక్కడా అని మత్తుగా ముద్ద ముద్దగా అడిగాడు. విసుగ్గా చూస్తూ, నన్ను ఇలా నీతో లాగేసి మళ్ళీ నేనేంటిక్కడా అంటున్నావా హర్ష? అయినా ఇంతలా తాగడమేంటి కొత్తగా? ముందు నా మీద నుంచి లే హర్ష, ఎంత బరువుగా ఉన్నావో తెలుసా అంది ప్రియా. మందు మత్తులో జోగుతూ ప్రక్కకు వాలిపోయాడు హర్ష. ప్రియ కాస్త రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంటూ ఆలోచనలో పడింది. అసలు ఏమైంది హర్షకు? తను ఆఫీస్ పార్టీలో లైట్గా మందు తీసుకుంటాడు కానీ ఎప్పుడూ ఇంత ఎక్కువగా తాగలేదు. ఏం జరిగి ఉంటుంది అనుకుంటూ ఉండగా పొట్టపై ఏదో కదిలినట్లయి ఉలిక్కిపడి గబుక్కున చూసుకుంది. చూస్తే అక్కడ హర్ష చేయి ఆమె పొట్టపై కదలాడుతూ గిలిగింతలు పెడుతోంది.
మదిని కలవరపెడుతోంది. కాని హర్ష స్పృహలో లేడు. అతడి స్పర్శ మదిలో అలజడి కలిగిస్తుంటే, ఏం చేస్తున్నావు హర్ష, వదులు అంది ప్రియా. మత్తులోనే కళ్ళు మూసుకొని, సారీ ప్రియా, నాపై కోప్పడకు, ఇవాళ మందు కొంచెం ఎక్కువైంది మత్తుగా చెప్పి దిండుపై వెనక్కి వాలాడు హర్ష. నేను దాని గురించి అనలేదు హర్ష, ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటి, చైతియి చిరుకోపంగా చూస్తూ చెప్పింది ప్రియా. అతడు మత్తులోనే నవ్వుతూ, అబ్బా కొంచెం సేపు ఇలానే ఉండనివ్వు ప్రియా, నువ్వు చాలా సాఫ్ట్గా దూదిలా ఉన్నావు, ఇది చాలా బాగుంది మరోసారి వేళ్లను మృదువుగా కదుపుతూ చెప్పాడు. ఆ స్పర్శ మదిలో కలవరం కలిగిస్తుంటే, ప్లీజ్ ఆపు హర్ష, ఇది తప్పు అని కష్టంగా కదులుతూ చెప్పింది ప్రియా. నిద్రలో కలవరిస్తూ, చీర కట్టేటప్పుడు నిన్ను ముట్టుకున్నందుకు సారీ ప్రియా, నీకు కోపం వచ్చిందని నాకు తెలుసు, అది నేను కావాలని చెయ్యలేదు, కంట్రోల్లో ఉండాలని చాలా ట్రై చేశాను, కానీ ఒక్క మాట, నువ్వు చాలా సాఫ్ట్గా ఉన్నావు తెలుసా అంటూ మళ్ళీ ఆమె పొట్టను తడుముతూ, మళ్ళీ మళ్ళీ తాకాలనుంది ప్రియా, కానీ నువ్వు దగ్గరకొస్తే ఏమంటావో అని భయంగా ఉంది, నిన్ను దూరం చేసుకోలేను ప్రియా మత్తుగా ముద్దుగా చెప్పాడు. అతడలా చెప్తుంటే ప్రియకు ఏదోలా ఉంది, లోపల ఏదో అయిపోతున్నట్టు ఉంది. అబ్బా, ఇదే నిజంగా అయితే నన్ను ఎలానో నీ దగ్గరకు కూడా రానివ్వవు ప్రియా, ఈ కలలో అయినా నీతో ఉండనివ్వు, ప్లీజ్ కోపగించుకోకు, నాకు నువ్వంటే చాలా ఇష్టం ప్రియా, ఇంకెప్పుడు ఇలా తాగి రాను, I love you so much Priya అంటూనే ఆమెకు అత్యంత సన్నిహితంగా జరిగి ఆమె మెడవంపుల్లో తలపెట్టుకుని నిద్రపోయాడు హర్ష. అతడి వెచ్చటి ఊపిరి తాకి మేను ఉక్కిరిబిక్కిరి కాగా తనను అంత గట్టిగా తొలిసారి హత్తుకున్న హర్ష ఆమెకు ఆ క్షణం చిన్నపిల్లాడిలా కనిపించాడు. ఆమెపై వేసిన అతడి చెయ్యి ఆ క్షణం ఎందుకో ప్రియకు భారంగా అనిపించలేదు. ఆ క్షణం ఆమె మనసుకు ఎందుకో హాయిగా అనిపించింది. ఇన్నాళ్లుగా లేని కొత్త అనుభూతితో తన మనసు నిండిపోయింది. పసిపిల్లాడిలా తన ఎదపై తలపెట్టుకుని పడుకున్న అతడిని చూసి నవ్వు సిగ్గు రెండూ ఒకేసారి కలిగాయి. అతని స్పర్శ ఆమెకు కొత్తగానే ఉంది, కానీ ప్రేమగా అతడి తలనిమిరి, లేచి పక్కన పడుకో హర్ష, నేను వెళ్ళి తలుపు వేసి రావాలి అని చెప్పగా మత్తుగా కళ్ళు మూసుకొని పక్కకు మరలాడు హర్ష. నిజానికి అప్పుడు అతడు ఏం చేస్తున్నాడో అతడికే గుర్తులేదు, తెలియదు కూడా. వెళ్ళి తలుపు గడియపెట్టి వచ్చిన ప్రియా అతని పక్కనే పడుకొని ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమె రాక తెలిసినట్లే మరోసారి ఆమెపై చెయ్యి వేసి పడుకున్నాడు హర్ష.
గబుక్కున హర్ష చేతిని తన చేతిలోకి తీసుకుంది ప్రియా. గుడ్ నైట్ హర్ష, ఉదయం మాట్లాడుకుందాం, ఇక నువ్వు పడుకో అని ఆమె చెప్పగా గమ్మున ఉండిపోయాడు హర్ష. అలానే నిద్రలోకి జారుకున్నాడు. అతడి ఆలోచనలలో ఉన్న ప్రియ, హర్ష ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు. పెళ్లినాటి నుండి తన ఫీలింగ్స్ ఎప్పుడూ బయటపెట్టలేదు. కానీ ఇవాళ తను అలా చెయ్యడం అనుకుంటున్న ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. అలా గతం ముగిసింది. ఇలా ఆ రోజు జరిగినది గుర్తు చేసుకున్న ప్రియా ఆలోచనలో ఉండగా అపర్ణ, ప్రియా ప్రియా ఏమైంది అని పిలవడంతో తన ఆలోచనల నుండి బయటకు వచ్చింది ప్రియా. ఏం లేదపర్ణ, చెప్పిన ప్రియను నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏదో లోకంలో ఉండి ఆలోచిస్తున్నావు, ఏదీ లేదు అంటే ఎలా నమ్మను, నిజం చెప్పు అడిగింది అపర్ణ. అప్పటికి కాని ప్రియ తాను తనకే తెలియకుండా హర్ష విషయంగా నవ్వినట్లు అర్థం చేసుకోలేదు. అదే విషయాన్ని కప్పిపుచ్చాలని అది అంటూ నోరు తెరవడమే ఆలస్యం, బయట ఎవరో తలుపులు కొట్టిన శబ్దం వినిపించింది. ఇంకా జడివాన హోరు వినిపిస్తూనే ఉంది. బహుశా రాఘవ వచ్చి ఉంటాడు అనుకుంటూ సంతోషంగా లేవబోయింది అపర్ణ. ఆమెను ఆపి, నేను చూస్తానపర్ణ అంటూ తలుపు దగ్గరకు వెళ్ళింది ప్రియా. బయట నుండి వేరే ఎవరిదో స్వరం వినిపించి అనుమానం వచ్చి ఎవరు అని తలుపు తీయకుండానే ప్రశ్నించింది. ఆమె ప్రశ్నకు బయట గొడుగు పట్టుకొని కొంగు ముసుగు కప్పుకున్న నడివయసు మహిళ ఆ స్వరం అపర్ణది కాదని అర్థం చేసుకుంది. వెంటనే, అమ్మాయి గారు, నేను అపర్ణ తల్లిని, కాస్త తలుపు తీయండి అని మర్యాదగా అడగగా ఆ స్వరం విన్న అపర్ణ ఈ సమయంలో అమ్మ రావడమేంటి అనుకుంటూ గుమ్మం దాకా వచ్చింది. బయట ఉంది అపర్ణ తల్లిగారే అని రూఢీ చేసుకున్న ప్రియ వెంటనే తలుపు తీయగా గొడుగులో ఉన్నప్పటికీ పూర్తిగా తడిచిపోయిన అపర్ణ తల్లి గబగబా ఇంట్లోకి వెళ్ళింది. ఆమెను చూసి ఆశ్చర్యపోతూనే, అమ్మా, ఈ సమయంలో నువ్వేంటమ్మా ఇలా, అది కూడా వానలో అని అడిగింది అపర్ణ. అక్కడే ఉన్న తువ్వాలుతో ముఖంతో పాటు కన్నీరు కూడా వారికి కనపడకుండా తుడిచేసింది ఆమె. అపర్ణకు సమాధానం ఇవ్వకుండా ప్రియ వంక చూసి గొడుగు చేతికి అందిస్తూ, అమ్మాయి గారు, మాలతమ్మ గారు, వేణుబాబు గారు కూడా వచ్చారమ్మా, మీకోసం ఆ ఇంటి వరండాలో ఎదురు చూస్తున్నారు, త్వరగా వెళ్ళండి అని చెప్పింది ఆమె. అనుమానం వచ్చినా కూడా ఆమెనే చూస్తూ గొడుగు చేతిలోకి తీసుకుంది ప్రియ. నాకు సమాధానం ఇవ్వకుండా ఏంటమ్మా ఇది, ఈ వానలో ఎందుకొచ్చావు నువ్వు అడిగిన అపర్ణకు విసుక్కుంటూ, రాక ఏం చేయమంటావు తల్లి, నువ్వా పురిటికి రావే అంటే రాలేదు, అబ్బాయి హర్షబాబు టౌన్కి వెళ్లారట కదా, ఇంట్లో మీరు ఒంటరిగా ఉంటారని వచ్చాం అంటూ ప్రియ బయట అడుగు పెట్టడమే తలుపు వేసేసి అపర్ణను ఇంట్లోకి తీసుకెళ్ళింది ఆమె.
గొడుగుతో ఇంటి బయటకు నడిచిన ప్రియకు ఒక్కటే అనుమానం, ఎంత తాను ఒంటరిగా ఉంటే మాత్రం మాలతీయే కాకుండా పెళ్లి కొడుకైన వేణు కూడా రావడమేంటి? ఇలా ఆలోచిస్తూనే ఆమె తాము ఉంటున్న ఇంటికి చేరేసరికి వరండాలో దిగాలుగా కూర్చొని తన కోసం ఎదురుచూస్తూ కనిపించారు మాలతి, వేణులు. వారి ముఖాలలోని దిగులును పసిగట్టిన ప్రియకు మనసు కీడును శంకించడం మొదలుపెట్టింది. ఇంతకీ ఏం జరిగింది? ఒక్కసారిగా వీరంతా తోటకు ఎందుకు చేరుకున్నారు? రాఘవ, హర్షలు ఎక్కడున్నారు? ప్రియ అనుమానం నిజం కానుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి హర్షప్రియం నెక్స్ట్ పార్ట్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.